అందరికీ నమస్కారములా, కుల్లం కుల్లం వార్తలకు స్వాగతం. ఇయ్యాల హెడ్లైన్స్ చూద్దాం పర్రి. వచ్చేది రాఖీల పండుగ, కానీ గీ తమ్మునికి కరువైంది రాఖీ. హాస్టళ్లలో వస్తున్నాయట ఫుడ్ పాయిజనింగ్లు, కానీ సర్కారుకు పట్టదట. మళ్ళా వస్తున్నాయి వెనకటి రోజులు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే కావచ్చు. ఏ పార్టీలున్నారో తెలియదట, పాపం ఎంత కష్టం వచ్చే సార్లు. అక్క తమ్ముళ్ళ అనుబంధాన్ని, అన్న చెల్లెళ్ళ అనుబంధాన్ని ఎవ్వరూ వర్ణించలేరుల్లా. ఫీల్ ఉంటది, ఎమోషన్ అంతే అదొకటి. ప్రతి ఒక్కరు రాఖీ రోజు మనం చేసే హడావిడి, హంగామా, అల్లరి అంతా ఇంత ఉండదు. ఇల్లు వీకి పందిరేసినంత అల్లరి చేస్తాం. అక్క పెళ్లి చేసుకొని పోయి మన ఇంటికి వస్తదంటే ఆ సంతోషమే వేరుల్లా. కానీ గీ తమ్మునికి ఈసారి రాఖీ కట్టనీకి అక్క రాలే, లెటర్ వచ్చింది. అది ఏందో ముచ్చట తెలుసుకుందాం.
మంచిగా చదువుకున్నోడని, జాబ్ ఉన్నదని, లక్షలు సంపాదిస్తాడని లక్షలు పోసి లగ్గాలు చేస్తే ఆ ఆడవిల్లల బతుకు నడిమిట్లా ఆగం చేస్తుర్రు ఇట్లాంటోళ్ళు. పాపం గీ ఆడవిల్ల పేరు శ్రీవిద్య. పెండ్లైన నెల నుంచి వాడు తాగచ్చి హింసించుడేనట. పెండ్లైన నెల నుంచే ఇదే భాగోతమట. పాపం కష్టాన్ని కన్నోళ్ళకు చెప్పకుండా కడుపులో దాచిపెట్టుకున్నది. చివరికి బాధ భరించలేక తమ్మునికి లేఖ రాసి, ఈసారి రాఖీ కట్ట, సారీ తమ్మి, లెటర్ రాసి చచ్చిపోయింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఉయ్యూరు జిల్లా కలవపాముల ఊళ్ళో జరిగిందిల్లా.
మొన్ననేమో ర్యాలీలాయే, నిన్ననేమో గొడ్డు కారం మాడిన అన్నం, గియ్యాలనేమో ఫుడ్ పాయిజనింగ్. ఇవన్నీ స్టోరీలు కావు, గురుకులాలల్లో చదివే పిల్లల బాధలు, వేదలు, కష్టాలు. ఒక్కో హాస్టల్లా ఒక్కో సమస్య. ఏ హాస్టల్ను ముట్టుకున్నా తిండి సమస్యలు, నీళ్ల కోసలు. ఇవన్నీ రేవంత్ సారు సుపరిపాలనకు మాత్రమే చెల్లుతాయి. ఇయ్యాల కూడా మల్లో వార్త పట్టుకొచ్చినాం, పోరగాళ్ళ బాధలేందో ఇనురి.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కష్టాలు, కన్నీళ్లు, కరువులు, గురుకుల పోరగండ్ల బాధలు. ఇట్లనే ఉంది మరి కాంగ్రెస్ పరిస్థితి అనకపోతే ఊకుంటారా అల్లా ప్రజలు? మరి ఏది ముట్టుకున్నా అందులో సమస్యలే ఉన్నాయి. మొన్ననేమో పురుగులన్నం, నిన్ననేమో గొడ్డు కారం, ఈగల్లనేమో ఫుడ్ పాయిజనింగ్, మొన్న అంతకన్నా ముందేమో పోరగండ్ల పాదయాత్రలు. ఇక గిట్లా చెప్పుకుంటా పోతే ఒకటి వెనక ఒకటి ఇదే భాగోతం ఉన్నది. ఇవన్నిటి మీద రేవంత్ సార్కు ఎందుకు పడతలేదు? అక్కడికి ముచ్చట మీద సమీక్షలు సమావేశాలు గట్టిగానే చేస్తాడు కదా మరి. మరి ఈ పోరగండ్ల గోసలు ఎందుకు గానస్తలేవు సార్కి? జర చూడరాదు సారు ఈ పోరగండ్ల బాధ. ఎట్లుంటారు హాస్టల్లల్లా గట్లుంటే?
ఈ వీటి మీద కూడా సమీక్ష చెయ్యుర్రి, ఈ వీటి మీద కూడా మాట్లాడుర్రి కదా.
తాగుదామురో తాగి ఊగుదామురో. అయ్యో గీ పాట పాడుతుంది ఏంది ఈ పిల్ల అనుకుంటురు కదా. ఎందుకంటున్నంటే ఊళ్ళల్లో ఇట్లాంటి రోజులు తెత్తడట సారు. అయ్యో మేమంటలేముల్లా, సారే చెప్తుండు. సారేం చెప్తుండో పారినుర్రి.
ఇక ఇప్పటి నుంచి మందు సీసాలే ముందు పెడుతుందట రేవంత్ సర్కార్. ఇక పల్లె పల్లెకు వైన్ షాపులు మా నగరానికి ఖచ్చితంగా ఉండన్నట. మైక్రో బ్రూవరీలకు ప్రభుత్వం కసరత్తు కూడా ఎత్తుందట. మైక్రో బ్రూవరీలు అంటే ఏంటియో తెలుసా? ఆడదాడనే మందు తయారవుతుంది అన్నట్టు. అంటే ఆడనే ఏ వేరే దగ్గర నుంచి కాకుండా అక్కడనే తయారవుతుంది, అక్కడనే అమ్ముడు పోతుంది అన్నట్టు. 15 రోజుల్లో 15,000 కోట్ల మద్య అర్జనకు ప్లాన్ కూడా ఎత్తుందటులా. ఇక ఇగలనో రేపట్లనో ఇక నూతన పాలసీ కూడా తెస్తుందట.
మేము గీ పార్టీలున్నామని చెప్పుకోకుండా అయిందట గా 10 మంది ఎమ్మెల్యే సార్ల ముచ్చట. అసలు వాళ్ళ బాధ వర్ణనాతీతం. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం పర్రి. మీరు కూడా వినాలే కదా ముచ్చట.
చూసారు కదా, కండువాలు కప్పుకునుడు, ఆలింగనం చేసుకునుడు, దగ్గరికి ఇచ్చుడు. అబ్బా 10 మంది మంచిగానే చేసిర్రు పొర్రి. ఇగేమున్నది అసలు ఈ 10 మంది కథ ఏందో తెలుసా మీకు? ఈ 10 మంది ఏ పార్టీలు ఉన్నారో అర్థమైతలే. ముందు నుయ్యి వెనుక గొయ్యి, ఏటు పోతామన్నా ఏం అర్థమైతలేదట వాళ్ళకి. ఇక మన చెప్పింది కదా సుప్రీంకోర్టు 3 నెలల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని. ఇక ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకి అర్థం కాకుండా ఉందట. బయటికి పోతే మీరు ఏ పార్టీలు ఉన్నారు అని వాళ్ళన్న మైక్ పట్టుకొని అడిగిర్రు అనుకోర్రి, మేము ఉన్న పార్టీలనే ఉన్నాం అంటే అది ఏ పార్టీ అంటే చెప్పలేని పరిస్థితికి వచ్చిందట ఒక్కొక్కసారి పరిస్థితి. ఇక ఏమవుతుందో ఏమో, ఎలక్షన్లు వస్తాయా రావా, కానీ వీళ్ళ ముఖాలు మాత్రం జనాలలో చూపించుకోలేకుంటుంది అయిపోతుందట.